అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణం చేయబోతున్నాం. ప్రకృతి అందాలు, పవిత్రత మరియు దివ్యశక్తి సమ్మిళితమైన కాశీపట్నం శివాలయం గురించి మీకు తెలియజేయబోతున్నాను. చెట్టు తొర్రలోనే ఒక శివాలయం ఉందంటే ఆశ్చర్యం కలుగుతుందా? అయితే ఇది వినండి, మీరు నమ్మకమనే కాదు, అక్కడికి వెళ్ళే ఆసక్తి కూడా కలుగుతుంది. విజయనగరం జిల్లా ఎస్కోట సమీపంలో ఉన్న కాశీపట్నం ఆధ్యాత్మిక చరిత్రకు ప్రసిద్ధిగాంచిన ప్రదేశం. ఇక్కడి శ్రీ వటవృక్షేశ్వర స్వామి ఆలయం ఎంతో ప్రత్యేకం. ఈ ఆలయం పెద్ద వటవృక్షం లోపల ఉంది. ఇది సహజ ఆధ్యాత్మికతను ప్రతిబింబిస్తుంది. ఈ ప్రదేశం చరిత్ర విశేషాలతో నిండి ఉంది. దేవతా చైతన్యంతో కూడిన ఈ స్థలానికి భక్తులు ఎడతెరిపి లేకుండా వస్తుంటారు. ఈ ఆలయ విశేషాలు మీ అందరికీ చెబితే మీరు కూడా అక్కడికి వెళ్ళాలని అనిపిస్తుంది. మరి ఆలస్యం ఎందుకు, మనం కథలోకి వెళ్ళిపోదాం. ఒకసారి నారద మహర్షి శివుడి వద్దకు వచ్చి శనిదేవుని మహత్యాన్ని వర్ణించసాగాడు. శనిదేవుడు తన దృష్టిలో పడితే ఎవరైనా అతడి ప్రభావానికి లోనవ్వాల్సిందే. ఆయన ఆటలు దేవతలకే కాదు, యోగులకు మహర్షులకు కూడా ఎదురవుతాయని నారదుడు చెప్పాడు. దానికి శివుడు నవ్వుతూ, శని దృష్టి నా మీద పనిచేయదు, నా శక్తి అతనికి మించినది అని ధైర్యంగా చెప్తాడు. కానీ ఈ మాటలు నారదుడు శనిదేవుని చెవిలో వేశాడు. శని నన్ను మించిన వారు లేరు, శివుడా ఆయన్ను కూడా నా ప్రభావం నుండి తప్పించనివ్వను అంటూ శపథం చేశాడు. అనుకున్న సమయం వచ్చేసరికి శివుడు తన దృష్టి నుంచి తప్పించుకునేందుకు భూలోకానికి వచ్చాడు. అప్పుడు ఆయన కాశీపట్నంలో ఒక ఘనమైన వటవృక్షాన్ని చూసి దానిలోని గొప్ప తొర్రలో దాక్కున్నాడు. ఆ వటవృక్షం గుహ చాలా వింతగా కనిపించింది. శివుడు ఆ చెట్టు తొర్రలో తపస్సులో లీనమయ్యాడు. శని కాలం ముగిశాక శివుడు కైలాసానికి తిరిగి వెళ్ళాడు. శనిదేవుడు ఈ విషయం గురించి శివుణ్ణి ప్రశ్నించగా శని, మీరు దాక్కున్న చెట్టే నా ప్రభావానికి గుర్తింపు. అది నా గుణం నుండి తప్పించుకోవడం కాదు, నా ప్రభావం మీరు ఉన్న ప్రతి చోట ఉంటుందని అన్నాడు. ఈ విధంగా శివుడు కూడా శని దృష్టిని తప్పించుకోలేకపోయాడని చెబుతారు. ఆ వటవృక్షంలోనే శివలింగాన్ని ప్రతిష్ఠించారు. ఇప్పుడు చెట్లు వేర్లు ఆలయాన్ని చుట్టూ కట్టుకోవడంతో ఈ ఆలయం ఆధ్యాత్మిక శక్తిని పొంది భక్తులకు మహదానందాన్ని కలిగిస్తుంది. ఈ చెట్టు వేర్ల మధ్య పొదుగుపడిన ఆలయం చరిత్రలో కూడా అరుదైన నిర్మాణంగా నిలుస్తుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు చెట్టు వేర్లను తాకి శని దోషం పోవాలని ప్రార్థిస్తారు. ఆ ఆలయానికి సమీపంలో ఉన్న పవిత్ర కోనేరు గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇది శనిమోచన కోనేరుగా ప్రసిద్ధి పొందింది. ఈ కోనేరు నీరు ఎన్నడూ ఆరిపోకుండా ఉండడం ఒక అద్భుతంగా మారింది. ప్రతి శివరాత్రి, అమావాస్య మరియు శనివారం రోజుల్లో భక్తులు దీపాలను వెలిగించి వాటిని కోనేరు నీటిలో వదులుతారు. దీని ద్వారా శని ప్రభావం తొలగిపోతుందని నమ్మకం ఉంది. కోనేరు నీటిని తాగితే లేదా శరీరం మీద చల్లుకుంటే ఆధ్యాత్మిక శక్తి ప్రసరించి శని దోషం పోతుందని అంటుంటారు. భక్తులు చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేస్తే శని దోషాలు తొలగుతాయని విశ్వసిస్తారు. ఈ వటవృక్షంలో ఉన్న ఆలయంలో చేసిన పూజల ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయని నానుడి. భక్తులు తమ కుటుంబ సంతోషం కోసం చెట్టు ముందు నిత్యం దీపాలను వెలిగిస్తారు. కాశీపట్నం శివాలయం భక్తులకు ఒక ఆధ్యాత్మిక క్షేత్రం. వటవృక్షం లోపల ఉన్న శివలింగం, శనిమోచన కోనేరు భక్తులకు చైతన్యాన్ని, శక్తిని అందిస్తున్నాయి. భక్తులు ఈ ప్రదేశాన్ని సందర్శించి దీపాలను వెలిగించి శని ప్రభావాన్ని తొలగించుకుంటారు. మీరు కూడా ఈ పవిత్రమైన ప్రదేశాన్ని సందర్శించి ఆ ఆధ్యాత్మిక అనుభూతిని స్వయంగా పొందండి.